Preview, preview, preview.
సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణం స్థానిక పెద్దామటంలో మన బిన్ ఫౌండేషన్ చైర్మన్, సుప్రీంకోర్టు న్యాయవాది ఎంఏ ముఖిం జన్మదిన సందర్భంగా ఈరోజు మాజీ మున్సిపల్ కౌన్సిలర్ ఇలియాస్ షరీఫ్ మరియు సిందోల్ వినోద్ కుమార్ ఆధ్వర్యంలో పేద ఆడపడుచులకు చీరలు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో అప్పగారు లింగం స్వామి, శ్రీధర్, అంజద్ షరీఫ్, శివ, అజ్మత్, షరీఫ్, మజార్, అక్బర్, మన బిన్ ఫౌండేషన్ శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
ఓం గణానాం త్వా గణపతిగుం నవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోతిభిస్సి దసాదనో శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు స్వతంత్ర దినోత్సవ సందర్భంగా పంద్రాగస్టు మన బిన్ ఫౌండేషన్ వారి ఎంఏ ముఖిం అడ్వకేట్ గారి జన్మదిన సందర్భంగా మన సదాశివపేట జగద్గురు సంస్థాన్ పెద్ద మఠంలో వారి జన్మదిన సందర్భంగా పేదవారికి, ఎంతోమంది పేదవారికి ఆడపడుచుగా చీరలను ఇవ్వడం వారి యొక్క అదృష్టభావంలో అనుకొని మన స్థానిక పెద్ద మఠంలో వారు పేదలకి చీరలు మనకు పంపించినారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సిందోల్ వినోద్ అన్న గారు, మరి మన రాములన్న గారు, అట్లనే శ్రీకాంత్ గారు, మరి శ్రీధర్ గారు, మరి ఎన్నో కార్యక్ర కార్యకర్తలందరూ కూడా సాస్పేట్ మఠంలో పేదవాళ్ళందరికీ చీరలు ఇవ్వడం జరిగింది. అలాగే ముఖీం గారికి వారు ఇలాగే చల్లగా నిండా నిండా నూరేళ్ళు జీవించాలని కోరుతూ వారికి మరొకసారి మన పెద్ద మఠం తరపు నుంచి ధన్యవాదాలు. గణపతి గుమ్మవామహే కవిం కవీనావస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోతిభిస్సీదసాదనో శ్రీ మహాగణాధిపతయే నమః.
స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మనబిన్ ఫౌండేషన్ వారి చైర్మన్ అయినటువంటి ఎంఏ ముఖిం అడ్వకేట్ గారి జన్మదిన సందర్భంగా వారు మన స్థానిక సదాశివపేటలో పేద ప్రజల ఆడపడుచులకి తన వంతుగా వస్త్రధారణం, ఆడవారికి చీరధారణ చీర దార చీర చీరగా గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. కనుక వారు ఎల్లప్పుడూ ఇలానే సమాజంలో సేవలు చేస్తూ ఇక ముందు ఇంకా ముందుండి స్థాయిలా ఉండాలని కోరుతూ, ఆ భగవంతుడు ఎల్లప్పుడూ వారికి అష్టైశ్వర్యాలు మరియు మరి ఎన్నో ఉన్నత స్థానాన్ని కలిగించాలని కోరుతున్నాము. వారు చాలామంది ఆడపడుచులకి వస్త్రధారణం ఇవ్వడం జరిగింది. వారికి స్థానిక పెద్దమఠం నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
స్వాతంత్ర దినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అట్లాగే ముఖ్య కార్యక్రమం ఏంటంటే ఎంఏ ముఖీం మనబిన్ foundation chairman and supreme court advocate అన్నగారి జన్మదినం సందర్భంగా ఈరోజు పేద నిరుపేద ప్రజలకు చీరలు పంచడం, పంపిణీ చేయడం కార్యక్రమం విజయంగా పూర్తి చేసుకున్నాం, చేస్తున్నాం. ఇక మీదట కూడా అన్నకు ఆయుర ఆరోగ్యాలు, అష్ట అష్టైశ్వర్యాలు కలిగించాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, ఎప్- ఎల్లప్పుడూ ఇలాగే పంచుతూ దానం చేస్తూ అన్న అందరి ఆశీర్వాదం మన్ననలు పొందాలని ఇట్టి సమయం ఇచ్చినటువంటి అప్పగారులకు, శ్రేయోభి శ్రేయోభిలాషులకు, దోస్తులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి ఎంఏ ముఖీమన్న మనబిన్ ఫౌండేషన్ చైర్మన్ గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు.